నాగవల్లి అయితే ఇంకా ఉదయం అయితే ఇంకా దీపావళి రోజు కదా అని చెప్పనని కృష్ణుడికైతే పూజ చేస్తూ ఉంటుంది. ఆ యశోదమ్మ, నీ బిడ్డను నువ్వు ఎలా పెంచి నువ్వు బాధపడుతున్నావో ఇప్పుడు నా కొడుకు నాకు దూరం అయ్యేటప్పటికి అంతే బాధపడుతున్నాను, కానీ మీ అమ్మని బాధ పెట్టడం నీకు ఇష్టమా కృష్ణయ్య అని చెప్పనని ఇంకా కృష్ణుడితో మాట్లాడుతూ ఉంటే ఇంకా వసంత అయితే ఇంకా నాగవల్లి దగ్గరకు అయితే వచ్చి తను చాలా బాధపడుతుంది. నీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నేనే కదా వదినా అని చెప్పనని, ఎందుకంటే నేను నా కొడుకుని ఇక్కడికి తీసుకురాబట్టే కదా ఈరోజు వాడు మీ కొడుకుని మీకు దూరం చేశాడు, ఇదంతా నా వల్లే, నన్ను క్షమించొద్దు వదిన అని చెప్పని నాగవల్లి చేతులను తీసుకుని అయితే తనే కొట్టుకుంటుంది. ఇంకా దేవా కూడా వచ్చి ఇంకా అలా చేస్తూ ఉండేటప్పటికి నువ్వేం చేసావు వసంత అని చెప్పని ఇంకా చెల్లెల్ని అయితే ఓదారుస్తాడు. ఇంకా ఓదార్చిన తర్వాత ప్రమీల అయితే బామ్మర్ది గారు మ్యాడీ విషయంలో మీదే ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పని అనగానే ఇంకా తనైతే ఇంకా బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా శ్రేయ అయితే ఇప్పుడు మామయ్య వెళ్ళాడు అంటే బావని తీసుకుని వస్తాడు అని చెప్పని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా మధు అయితే ఇంకా ఆ డ్రెస్ ఇచ్చిన తర్వాత మ్యాడీ వేసుకుని ఆ డ్రెస్ వస్తూ ఉంటే నువ్వు నువ్వు నాకు మ్యాడీ అని చెప్పనని తెలిసినప్పుడే నువ్వు నాకు నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను, కానీ ఇప్పుడు నువ్వే నా మహివి అని చెప్పని ఇంకా తెలిసిన తర్వాత నీ మీద ప్రేమ ఇంకా వెయ్యి రెట్టింపు అయిపోయింది మ్యాడీ అని చెప్పనని తను అలాగే చూస్తూ పూల సందులో నుంచి అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటే ఇంకా ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి అని చెప్పనని ఇంకా టేబుల్ మీద జారిపోయినట్టుగా అయ్యో మ్యాడీ అని చెప్పి అన్నట్టుగా పడిపోతూ ఉంటే ఇంకా సడన్గా వచ్చి మ్యాడీ మధునైతే మ్యాడీ పట్టుకుంటాడు. ఇంకా అలా పట్టుకోగానే మధు ఎందుకు అరిచిందా అని చెప్పని వరుణు అలాగే లోహిత ఇద్దరు వస్తారు. ఇంకా అలాగే ఒకరికొక కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటే లోహిత అయితే మాత్రం ఒళ్ళు మండుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా కోపం వచ్చి ఎంతసేపు అలా పట్టుకో ఉంటాడు నిన్ను మధు, లేవా అని చెప్పనంటే అప్పుడు ఇంకా సడన్గా లేస్తారు. ఏంటి నీకేదో కుళ్ళుగా ఉన్నట్టుంది అని చెప్పనని మధు అయితే తను అనుకుంటుంది. మా బావకి మా బావకి ఈ డ్రెస్సులు చాలా బాగుంది అంటే ఇది మధునే నాకు స్టిచ్ చేసి ఇచ్చింది ఈ కలర్ అని చెప్పని అనేటప్పటికి ఎందుకు స్టిచ్ చేయదు, అది చిన్నప్పుడు కూడా నువ్వు ఇలాంటి డ్రెస్సులో ఉండవని చెప్పని ఇప్పుడు కావాలని అలాగే డ్రెస్ చేసి ఇచ్చినట్టుంది నీకు, అయినా మధుకి మ్యాడీని మా మహి అన్న విషయం తెలిసిపోయిందా అని చెప్పనని ఇంకా అంటుంది. ఇంకా స్వరూప అయితే అందరినీ పిలిచి హారతిస్తున్నాను దేవుడికి రండి దండం పెట్టుకుందరు అని చెప్పనేటప్పటికి ఇంకా అందరూ అయితే వస్తారు. ఇంకా అలా దండం పెట్టుకునేటప్పటికి వచ్చేటప్పటికి మ్యాడీకి అయితే మాత్రం నాగవల్లి గుర్తొస్తుంది. తను కూడా ప్రతి ఇలాగే పండక్కి నాకు హారతి ఇచ్చేది కదా అని చెప్పని కొంచెం ఎమోషనల్ అవుతాడు. అప్పుడు ఇంక వరుణ్ అయితే ఇంకా మధు కూడా అయితే తన బొట్టు పెట్టుకొని అలాగే మ్యాడీకి కూడా బొట్టు పెడుతుంది. ఇంకా లోహిత కూడా తను కూడా పెట్టుకొని అలాగే వరుణ్కి పెడుతుంది. పెట్టిన తర్వాత ఇంకా వరుణ్ అయితే మా బావకి మా అత్తయ్య తను అమెరికాలో ఉన్నప్పుడు వీడియో కాల్ చేసి మరీ పూజ అయితే ఇచ్చేది, అలాగే చేసేది, ఇప్పుడు మా బావకు అదే కావాలి గుర్తొచ్చినట్టుంది అని చెప్పనని తనైతే చెప్తాడు. ఇంకా మ్యాడీ కూడా అయితే ఇంకా అదే మూడ్లో ఉంటాడు, నాగవల్లి మా అమ్మనికి దూరం అయ్యాను అని చెప్పని. ఇంకా దేవా అయితే ఇంకా కారులో వెళ్తూ పార్టీ ఆఫీస్కి వెళ్తూ ఉంటే తను బాధపడుతూ ఉంటాడనమాట. ఎలా అంటే ఇంకా పార్టీ ఆఫీస్ నుంచి అయితే ఫోన్ వస్తుంది, ఈ విధంగా మీరు మినిస్టర్ గారికి సంబంధం వద్దనుకునే దానికి ఇప్పుడు తను మీ మీద కుట్ర చేస్తున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి అంటే నాకు అవసరమైతే వాడిని చంపేస్తాను అని చెప్పనని ఒక పక్క కొడుకు గురించి ఫోటో చూసుకుంటూ ఇంకా అమెరికా నుంచి వచ్చినప్పటి నుంచి అలాగే తను తనను వచ్చి హక్ చేసుకొని నానా అని చెప్పని అనంకాడి నుంచి అలాగే వరుణ్ణి మెడబెట్టి బయటకు గెంటేసినట్టు అన్నీ గుర్తు తెచ్చుకొని తను కారులోకి తనే ఒక వచ్చి ఏం ఆర్డర్ కావాలి సార్ అని చెప్పని అడిగి అలా చేసినప్పుడు అంతా తలుచుకొని చాలా బాధపడతాడు. మళ్ళీ ఇంకా పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ రాగానే మళ్ళీ ఇంకా కొడుకు ప్రేమ మీద ప్రేమ అయితే మళ్ళీ కోపంగా మారిపోతుంది. ఇంకా నాగవల్లి అయితే దేవా తనని తీసుకొని వస్తాడని చెప్పని చాలా ఎదురు చూస్తూ ఉంటే, ఏంటత్తయ్యా నువ్వు దారి అంటే ఎదురు చూస్తున్నావు మామయ్య కోసమా లేదంటే బావ కోసమా అని చెప్పానంటే, లేదు బావ బావని మామయ్య తీసుకొని వస్తాడు కావాలంటే చూడండి అని చెప్పనని అనేటప్పటికి ఇంకా నాగవల్లి అయితే నిజంగా తీసుకొని వస్తాడా, ఆయన మనసు మార్చుకున్నాడా బావ అని చెప్పని ఒక పక్క ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దేవాకైతే మాత్రం ఈ వరుణ్ చేసిన దానివల్ల నేను పార్టీ ఆఫీస్లో కూడా తలెత్తుకోలేకుండా బతుకుతున్నాను అని చెప్పనని ఇంకింటికైతే పార్టీ ఆఫీస్కి కూడా వెళ్ళకుండా ఇంటికే వస్తాడు. వచ్చి ఇంక చాలా కోపంగా ఇంట్లో కూర్చుంటాడు. మధు అయితే ఈ రోజు ఇంకా నాగవల్లి గురించి బాధపడుతున్నాడని మ్యాడీని తీసుకొని నీకు ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అన్నాను కదా, అదే వెళ్తున్నాము రా అని చెప్పని తీసుకొని వస్తుంది. ఇంకా దేవా అయితే వచ్చిన తర్వాత ఏంటి బావా అలా ఉన్నామంటే ఆ వరుణ్ వల్ల ఇప్పుడు నేను పార్టీ ఇంటా బయట రెండు ఒక దగ్గర పొరుగు పోయింది నాకు అని చెప్పనని, ఇప్పుడు మళ్ళీ కొన్ని సమస్యలు నన్ను చుట్టుకుంటున్నాయి అని చెప్పని అనగానే ఇంకా మ్యాడీని తీసుకొని వచ్చి ఇంకా అక్కడ నిలబెట్టి తనైతే ఇంక ఇంట్లో పోయి నేను నాగవల్లి ఆంటీ అలాగే మా దేవా అంకుల్తో మాట్లాడేసి వస్తాను, నేనే చిన్నిని అని చెప్పని కూడా చెప్తాను, అప్పుడైనా వాళ్ళు వాళ్ళిద్దరూ మమ్మల్ని ఆయన మా నాన్న ఫ్రెండే కదా తను, మమ్మల్ని ఇద్దరిని యాక్సెప్ట్ చేసి మా ఇద్దరికి పెళ్లి చేస్తారు అని చెప్పని మధు చాలా సంతోషంగా ఇంట్లోకి వెళ్తుంది. ఇంకా ద శ్రేయ అయితే సమస్య మళ్ళీ మళ్ళీ మన చుట్టుకే వస్తుంది అని చెప్పి అనగానే ఇంకా దేవా కూడా అయితే మధునైతే చూస్తాడు. ఇంకా అలాగే నాగవల్లి కూడా అయితే ఇంకా చాలా కోపంగా తన కొడుకుని తనకు దూరం చేసింది అన్న విధంగా అయితే మళ్ళీ ఎందుకు వచ్చావు, ఏం చేయాలని వచ్చావు, నా కొడుకుని నాకు దూరం చేసావు, ఇంకా ఏమన్నా ఉందా అని చెప్పనంటే ఇంకా దేవాన్ని చూసిన తర్వాత తన నాన్న ఫ్రెండ్ అని చెప్పని తనకు సంతోషం వేస్తుంది. కానీ దేవాకైతే తనే చిన్ని అన్న విషయం తనకు తెలియదు కదా. కానీ నాగవల్లి అయితే ఇంక చెంప మీద కొట్టి నేను అసలు రావద్దన్నాను కదా, ఇక్కడికి మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పంటే నేను ఒక విషయం చెప్పాలి మీతో అని చెప్పని నిజం చెప్తుంది.